హాయి హాయి ఎంత హాయి ముద్దు ముచ్చట్లు మురిపించెనోయి, మల్లెలాంటి మనసు పొంగేనులే అహ అల్లి బిల్లి ఊసులాడి. హే హే కొత్త బస్తీల గోరంక నా వంక తిరిగే, చిలక ఏమన్నది చేరరమ్మన్నది, స్నేహాలు మోహాలు గోరింక సొమ్మన్నది. హాయి హాయి ఎంత హాయి ముద్దు ముచ్చట్లు మురిపించేనోయి, మల్లెలాంటి మనసు పొంగేనులే అహ అల్లి బిల్లి ఊసులాడి. ఏ ఆనాడు చేసేవు బాస, అనుబంధాల పెంచేవు ఆశ, ఇక ఈనాడు ఏనాడు నా ఈడు నా తోడు, ఓ రాజా నీవు నా వాడు నీవే. హే హే నీతోనే ఉంటాను నీలోనే ఉంటాను, నిగ నిగ సొగసుల నిలచెదను, ఈ లోకమేమనుకోని ఎదలో మెదిలే వెలిగే వలపు నీవే. హాయి హాయి ఎంత హాయి ముద్దు ముచ్చట్లు మురిపించెనోయి, మల్లెలాంటి మనసు పొంగేనులే అహ అల్లి బిల్లి ఊసులాడి. ఏ దోబూచులాడేను సొగసు, నన్ను ఊరించసాగేను వయసు, ఇక నీ ఇంపు నీ సొంపు ఈ నీరు నీ జోడు రాగాలు భోగాలు నావే. హే హే నా నోము పండేను నీ మోజు తీరేను, నవ్వుల పువ్వులు మన కలలో, ఈ లోకమేమనుకోని ఇలలో కలలో ఎడమే మనకు లేదు. హాయి హాయి ఎంత హాయి ముద్దు ముచ్చట్లు మురిపించెనోయి, మల్లెలాంటి మనసు పొంగేనులే అహ అల్లి బిల్లి ఊసులాడి. ఏహే కొత్త బస్తీల గోరంక నా వంక తిరిగే, చిలక ఏమన్నది చేరరమ్మన్నది, మోహాలు స్నేహాలు గోరింక సొమ్మన్నది.